ఇక మొదలెడదామా?
హలో ఫ్రెండ్స్, మా రుద్రాంశ్కి అయితే ఫిఫ్త్ మంత్ వచ్చేసింది. ఇంకా అత్తగారింటికి వెళ్ళి నిద్ర చేయాలని చెప్పి వెళ్ళేటప్పుడు అమ్మ బిడ్డసారి తీసుకెళ్ళాలి. దానికోసమైతే అమ్మ పొద్దున్నే మార్కెట్కి వెళ్ళిపోయింది. సోమవారం చీరాల్లో మార్కెట్ సెలవు కాబట్టి జనం పెద్దగా లేరు. ఇంకా తాంబూలంలోకి అరటికాయలు, తమలపాకు, వక్క అవి తీసుకుంది. ఇవైతే నాంచెటికాయలు అంటారంట, అయ్యేంటో నాకు తెలీదు. అలాగే సారీలోకి చక్రాలు తీసుకోవాలని చెప్పి షాప్కి వెళ్ళి చక్రాలు కూడా తీసుకుంది. ఇకైతే సారీలోకి ఏమేమి తీసుకెళ్తుందో చూద్దాం. మా అత్త మామయ్య మా బావ చిన్నప్పుడే చనిపోయారు కాబట్టి మా ఇద్దరు బావలను మా నాయనమ్మే పెంచింది. అందుకనే నేను బిడ్డ సారిని అత్తగారింటికి కాకుండా నాయనమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాను అని తమ్నేలు పెట్టాను. ఇక సారీలో మా నాయనమ్మకి, మా బాబా వాళ్ళ నాయనమ్మకి, మా బావ వాళ్ళ పెద్దమ్మలు ఇద్దరికి, పెద్దనాన్నలు ఇద్దరికి, మా ముగ్గురి ఆడపడుచులకి, ఒక తోటి కోడలికి, మా బావగారికి, మా మామయ్యలకి, అలాగే నాతో పాటు వచ్చిన మా అమ్మకి, మా పిన్నికి కూడా బట్టలు పెట్టాలని ఇవి తీసుకున్నాము. ఇంకా చాకలామికి చీర. మీ దగ్గర ఎవరెవరికి సారి కింద బట్టలు పెడతారో కామెంట్ చేయండి. అలాగే మా చిన్నోడికి కూడా ఈ చిన్న డ్రెస్, నాకు చీర తీసుకుంది. మా బావకు కూడా బట్టలు పెట్టాలి కానీ మా బావ వచ్చాకే తనకు తీసుకుందామని ఆగిపోయాం. ఇంకా ఈ విజిల్ విజిల్ ఎందుకు అనుకున్నారా? మా సైడ్ అయితే బాబు పుడితే విజిలు, పాప పుడితే బొమ్మ ఇవ్వాలంటారంట. మీ దగ్గర కూడా ఇలానే అంటారా? ఇంకా ఈ చక్కెరాలు, చలిమిడి, స్వీట్స్, అరటిపళ్ళు. అంతేకాదండి, ఇంకా మా నాన్నైతే మా చిన్నోడి కోసం గోల్డ్ చైన్ కూడా తీసుకున్నాడు. ఇది ఎన్ని గ్రాములు ఉందనుకుంటున్నారు? మీరు అనుకున్నదైతే కామెంట్ చేయండి. ఇది మేమైతే చీరాల్లో తీసుకోలేదు, సూళ్లూరుపేటలో తీసుకున్నాము. ఈ గోల్డ్ చైన్తో పాటు అమ్మకు నచ్చి వెండి బ్రాస్లెట్ కూడా ఒకటి తీసుకుంది. ఇంకా ఎలా ఉందో ఈ బ్రాస్లెట్ అండ్ చైన్ కామెంట్ చేయండి.
బాగుందనా? నిజం.
ఇక ఇదేనండి మేము మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళే బిడ్డ సారీ. ఇంకా చిన్నపిల్లలతో ఊరెళ్ళటం అంటే లగేజ్ ముందుగానే జాగ్రత్తగా సర్దుకోవాలి. ఇక నేనైతే వాడి లగేజ్ ముందు రోజు నైటే సర్దేశాను. వాడిని పడుకోబెట్టినప్పుడు వేయటానికి నేత చీరలు రెండు, క్లాత్ డైపర్స్, మూడు జుబ్బాలు, రెండు డ్రెస్సులు. ఇంకా ఇదైతే మా ఫేవరెట్ మా చిన్నుగాడి పంచ. ఎందుకంటే మా బావ నేను కలిసి ఫస్ట్గా కొనింది మా చిన్నుగాడికి ఈ పంచ. ఊర్లో గుడికి వెళ్ళినప్పుడు వేయొచ్చని ఈ పంచ కూడా పెట్టాను నేను. అలాగే massage oil, face cream, body lotion మేమైతే సెబామెడ్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాం. ఇంకా ముఖ్యమైనవి డైపర్స్. మేమైతే డే మొత్తం వేయము, ట్రావెల్లో మాత్రం డైపర్స్ కంపల్సరీ. అలాగే చిన్నపిల్లలతో వెళ్తున్నామంటే మెయిన్గా ఉండాల్సింది వాళ్ళ సిరప్లు. గ్యాస్ సిరప్, జ్వరం మందు, విటమిన్ డి త్రీ, అలాగే బలం మందులు, ఇంకా టవల్స్. ఇలా మా చిన్నుగాడి బ్యాగ్ని అయితే రెడీ చేశాను. ఇంకా మమ్మల్ని తీసుకెళ్తానికైతే మా బావగారు వచ్చారు, ముఖ్యంగా వాళ్ళ కొడుకుని తీసుకెళ్తానికి.
అమ్మ, పిన్ని, బాబాయ్, అలాగే మా అమ్ముగాడు వాళ్ళ తమ్ముడు తీసుకొని చక్కగా ఊరికి బయలుదేరిపోయాం. మా చిన్నోడికైతే ఇదే ఫస్ట్ జర్నీ. ఎక్కడికబ్బా మనం వెళ్తున్నాం అన్నట్టు కొత్తగా వింతగా రోడ్డు వైపు చూస్తూ అలా నిద్రలోకి జారుకున్నాడు.
చిన్ని చిన్ని ప్రాణం చిందులాడే పాదం నా కోసం నవ్వు పంచిన.
ఇంకా ఇంటికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇక సిటీల్లో అంత ఉండదు, కానీ పల్లెటూరులో అయితే అందరూ మన బంధువులే. ఎవరైనా వస్తున్నారంటే చాలు అందరూ వచ్చేసి పలకరిస్తారు. మేము వచ్చి రాగానే మా నాయనమ్మ అయితే నాకు చిన్నోడికి దిష్టి తీసేసింది. ఇక వెంటనే అమ్మ, పిన్ని వాళ్ళు, అక్క అందరూ కలిసి అందరికీ పంచడానికి శారీ రెడీ చేసేసారు. చూశారు కదండి, ఇదైతే మేము మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన బిడ్డ శారీ. ఎలా అనిపించింది? ఇంకా మీ సైడ్ ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. అలాగే వీడియోలో ఏమైనా మిస్టేక్ ఉంటే చెప్పండి, నేను సరి చేసుకోవడానికి ట్రై చేస్తాను. Bye bye.